రాజమహేంద్రవరం రూరల్ మండలం సాటిలైట్ సిటీ గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్లో ఎనిమిదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడంతో పాటు అన్ని విధాలుగా వారి అభ్యున్నతికి కృషి చేస్తున్నారని స్థానిక నాయకులు అన్నారు. నాడు నేడు పనుల ద్వారా శాటిలైట్ సిటీ జడ్పీ హై స్కూల్కు అవార్డు కూడా రావటం జరిగిందని స్థానిక వైసీపీ నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో హై స్కూల్ హెచ్ఎం బి రాజేశ్వరి, విద్యా కమిటీ చైర్మన్ కాకుర్తి మురళి, రాజమహేంద్రవరం రూరల్ మండలం సేవాదల్ అధ్యక్షులు దండంగి రామకృష్ణ శ్రీనివాస్, పార్టీ నాయకులు బత్తిన అప్పారావు, మాజీ వైస్ ప్రెసిడెంట్లు బొమ్ము శ్రీను, ఎంవివి సత్యనారాయణ, కడవకొల్లు వెంకటేశ్వరరావు, దొమ్మెటి అర్జున్రావు, కలిశెట్టి అచ్చెన్నాయుడు, గుబ్బల బాలసుబ్రహ్మణ్యం, కుడుపూడి పద్మ, త్యాగరాజు, జి శ్రీనివాస్ యాదవ్, ఒడిసెల నారాయణ తదితరులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి జగన్ను మళ్లీ గెలిపించాలని రాజమహేంద్రవరం రూరల్ కోఆర్డినేటర్గా ఎన్నికల బరిలోకి దిగుతున్న చెల్లుబోయిన వేణుని గెలిపించాలని కోరారు.